Praise the lord. బాగున్నారండి అందరూ? క్రిస్మస్ మరి హడావిడి ఎక్కువగా ఉంది కదండి. అందరూ క్రిస్మస్, సెమీ క్రిస్మస్ చేసుకోవడంలో చాలా బిజీగా ఉన్నారు కదండి. అయితే సెమీ క్రిస్మస్లు క్రిస్మస్ చేసుకోవడం ముఖ్యమే కాదని నేను అన్ను. ప్రభువైన యేసుక్రీస్తు వారి జననం జ్ఞాపకం చేసుకోవడం చాలా మంచి, నీతిమంతుని జ్ఞాపకం చేసుకోవడం చాలా మంచిదే. దేవుని వాక్యం కూడా సెలవిస్తుంది, నీతిమంతుడి జ్ఞాపకం చేసుకోవడం ఆశీర్వాదం అని దేవుని వాక్యం సెలవిస్తుంది. నిజంగానే నీతిమంతుడి జ్ఞాపకం చేసుకోవడం చాలా మంచిదండి. కానీ ఆ నీతిమంతుడైన యేసుక్రీస్తు ప్రభు వారు మనిషి కుమారుడు ఈ లోకానికి ఎందుకు రావాల్సి వచ్చింది, దేనికి రావాల్సి వచ్చింది అనే విషయాన్ని మనం మర్చిపోకూడదండి. ఆయన ఎందుకు వచ్చారు అనే విషయాన్ని మనం మర్చిపోకూడదు. ఎందుకు వచ్చారని లేఖనాలు సెలవిస్తున్నాయండి. మరి లూకా సువార్త 19వ అధ్యాయం 10వ వచనంలో ఈ రీతిగా వాక్యం సెలవిస్తుంది కదండి. మనిషి కుమారుడు నశించిన దాన్ని వెదకి రక్షించటానికే మనిషి కుమారుడు ఈ లోకానికి వచ్చాడండి. ఆయన్ని బట్టి వేడుకలు చేసుకోవడానికి కాదండి, ఆయన బట్టి పండుగలు చేసుకోవడం కాదండి, ఆయన జనన దినాన్ని జ్ఞాపకం చేసుకుంటూ తాగటానికి కాదండి, తినడానికి కాదండి, వేల వేల రూపాయలు తగలబెట్టడానికి కాదండి, వ్యర్థమైన ఆచారాలు చేయడానికి కాదండి, వ్యర్థమైన వేషాలు వేసుకోవడానికి కాదండి, వ్యర్థంగా తిని తాగటానికి కాదండి ఆయన ఈ లోకానికి వచ్చింది. ఆ పరిస్థితి నుంచి తప్పించటానికి, దానివల్ల వచ్చే కీడు, నష్టము, అపాయము వాటన్నిటి నుండి తప్పించటానికే ప్రభువైన యేసుక్రీస్తు వారు ఈ లోకానికి వచ్చి నశించిపోతున్నటువంటి మనలను, పాపంలో నశించిపోతున్నటువంటి మనలను, అంధకారంలో ఉన్నటువంటి మనలను, అహంకారంతో ఉన్నటువంటి మనలను, గర్వంతో ఉన్నటువంటి మనలను, గుడ్డితనంతో ఉన్న నిజదేవుణ్ణి తెలుసుకోలేక, నిజదేవుని యొక్క ప్రణాళిక తెలుసుకోలేక, నిజదేవుని యొక్క చిత్తము తెలుసుకోలేక, నిజదేవుని యొక్క ఆలోచనలు ఏంటో తెలుసుకోలేక, మనం ఏ రీతిగా బ్రతకాల తెలియక అంధకారంలో మనం తిరుగుతూ ఉన్నామండి. అలాంటి మనలకు జ్ఞానోదయం కలుగ చేయడానికి మరి దేవుడు ఈ లోకానికి వచ్చినట్లుగా లేఖన భాగాలు సెలవిస్తున్నాయండి. మనకి జ్ఞానం లేక నశించిపోతున్నాను. హోషేయ గ్రంథంలో ప్రవక్త తను ప్రలాపిస్తున్నాడండి. యిర్మీయా గారు ప్రలాపిస్తున్నాడు, అయ్యో జనులు నశించిపోతున్నారే, నశించిపోయే జనుల కోసం అయ్యా నా తల జలమేగాను, నా కళ్ళు కన్నీళ్ళు ఊటగా చేయవా ప్రభు అని యిర్మీయా గారు ఏడుస్తున్నారు. అబ్రహాం గారు సొదొమ గొమొర్రా కోసం ఏడ్చారు, అలాగే ఎజ్రా ఏడ్చాడు, అలాగే ఎస్తేరు ఏడ్చింది. అందరూ ఏడుస్తున్నారండి. ఎవరి కోసం అంటే నశించిపోయే వారి కోసం ఏడుస్తున్నారు, మరణాపాయంలో ఉన్న వారి కోసం ఏడుస్తున్నారు, చీకటిలో ఉన్న వారి కోసం ఏడుస్తున్నారు, అంధకారంలో ఉన్న వారి కోసం ఏడుస్తున్నారు.
అది పోయి మనం ఏం చేస్తున్నాం, మన బ్రతుకులు ఎలా ఉన్నాయో మనం ఆలోచించుకోవట్లేదండి. మనం ఏ విధంగా ప్రవర్తిస్తున్నామో మన ప్రవర్తన దేవునికి అంగీకారంగా ఉంటుందా? మనం చేసే దేవునికి ఇష్టంగా ఉంటున్నాయా? మనం చేసే అన్ని దేవుని సంతోషాన్ని కలిగించేవేనా అనే ఆలోచన, వివేచన మనకు లేకుండా పోతుందండి. తోటి వారికి మనం ఏమీ చేయలేం, తోటి వారిని ప్రేమించలేం, తోటి వారిని క్షమించలేం, తోటి వారిని హక్కును చేర్చుకోలేం, ఆదరించలేం, ప్రేమతో పలకరించలేం. కానీ క్రిస్మస్ వేడుకలు అయితే ఎన్నో లక్షల రూపాయలు ఖర్చు పెట్టి మనం క్రిస్మస్ వేడుకలు చేసుకుంటున్నాం కదండి. దాన్ని బట్టి దేవుడు సంతోషిస్తాడండి? దేవుడు ఆనందిస్తాడా? ఒక మనిషి పుట్టుక ద్వారా మనుషులకి సంతోషం కలగాలండి. యోహాను పుట్టడం ద్వారా అనేకులకు సంతోషం కలిగిందంటండి. ఆయన పుట్టుక ద్వారా సంతోషించాలి, కానీ ఆ సంతోషం వ్యర్థంగా ఉండకూడదండి, దేవునికి అయిష్టంగా ఉండకూడదండి. నువ్వు చేసే నిజమే ప్రభువైన యేసుక్రీస్తు వారు నా కొరకే పుట్టారని సంతోషంతో నువ్వు వేడుకలు చేసుకోవటం గొప్పే కాదండి నన్ను. కానీ మనం చేసే ఈ వేడుకలు దేవునికి అంగీకారంగా ఉంటున్నాయంటారా? దేవునికి సంతోషాన్ని ఇచ్చేవిగా ఉంటున్నాయి అంటున్నారా? దేవుడు తృప్తి చెందుతాడా? ఆహా, నా యొక్క జన్మదినం ఎంత గ్రాండ్గా చేస్తున్నారని దేవుడు సంతోషిస్తారంటారా? ఆలోచించండి. అంతమాత్రం తిమోతి కూడా అంటున్నాడండి, పాపులను రక్షించుట క్రీస్తు యేసు ఈ లోకానికి వచ్చారండి. ఆయన పాపులను పాపం నుంచి, శాపం నుంచి, ఉగ్రత నుంచి, తీర్పు నుంచి ఆయన రక్షించటానికి వచ్చారండి, విడిపించటానికి వచ్చారండి. పాపం వలన వచ్చు జీతం మరణమై ఉండగా మరణం నుండి తప్పించటానికి ప్రభువైన యేసుక్రీస్తు వారు వచ్చారండి. పాపం వలన వచ్చే ఫలితాలు అర్థం చేయడానికి ఈ లోకానికి ఆయన వచ్చారండి. ఒరే పిచ్చోడు, ఇది చేస్తే తప్పురా, ఇది చేస్తే పాపంరా, దీంట్లో ఉండి చనిపోతే నువ్వు నరకానికి వెళ్తావురా, నరక శిక్ష నుండి తప్పించటానికి ఆయన నిన్ను ప్రేమించి నువ్వు నరకానికి వెళ్ళిపోవడం ఆయనకి ఇష్టం లేక ఆ నరక శిక్ష నుంచి తప్పించడానికే ప్రభువైన యేసుక్రీస్తు వారి లోకానికి వచ్చారని ఒకటో యోహాను పత్రికలో కూడా మరి తన అనుపూర్వకంగా ఒక మాట చెప్తున్నారు. అపవాది క్రియలను లయపరచడానికే మనిషి కుమారుడు ప్రత్యక్షమయ్యాడంట. అపవాది యొక్క క్రియలను మనం తెలుసుకోలేకపోతున్నాం, అపవాది యొక్క కుతంత్రాలు మనం తెలుసుకోలేకపోతున్నాం, అపవాది యొక్క పన్నాగములను మనం తెలుసుకోలేకపోతున్నాం. అపవాది ఏ రీతిగా నిన్ను సరే మనిషిని పతనం చేసి నాశనం చేసి నరకానికి ఈడ్చుకుని వెళ్ళాలని ఆడు కునుకక నిద్రపోక ప్రయాసపడుతూ ఉన్నాడండి. మనం గమనించాలండి, మనం ఆలోచించాలి. మనం చేసే ప్రతి పనిని కూడా మనం ఆలోచనతో చేయాలండి, దేవుని మనసుతో చేయాలి, వాక్యాన్ని ఆధారం చేసుకుని మనం చేయాలి. అలా చేయడానికి దేవుడు మనకు సహాయం చేసి నడిపించునుగాక. దేవుడి మాటలు మన హృదయంలో నీరు కట్టి ఫలింపచేయునుగాక. ఆమేన్.